హలో అండి, హాయ్ అందరికీ. ఇక్కడైతే హ్యాండ్స్కి రెండు వైపులా కూడా చంక ముక్కలు పడతాయండి. అలాంటప్పుడు ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అయితే మనం ఇంతకుముందు ఒకవైపే చూసాం కదా జాయిన్ చేయటం, ఇప్పుడు రెండు వైపులా కూడా చంక ముక్కలు పడతాయన్నమాట. అయితే ఇటువంటి క్లాత్ ఇలా 1.5 ఇంచులు ఉండేటట్టు వెడల్పు చూసుకొని, అంటే మీకు ఎంత తగ్గిందో అంత దాన్ని బట్టి చూసుకొని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ ఒక్కో హ్యాండ్కి 2 పీసులు జాయిన్ చేయాలి కదా, అందుకని చెప్పేసానని ఇవి 4 పీసులు అనమాట. రెండు హ్యాండ్స్ కూడా ఇలా కట్ చేస్తున్నాను నేను, మీకు క్లారిటీగా చూపించడం కోసం అండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ దగ్గర లూజు తక్కువే ఉంటుంది, చంక దగ్గర మనకి లూజు ఎక్కువ ఉంటుంది కదా. అలాంటప్పుడు చంక వైపున వచ్చేసి ఎక్కువ ఉండేటట్టు కట్ చేసిన క్లాత్ని చూసుకొని స్టిచ్ చేసుకోండి. మనకి హ్యాండ్ లూజ్ దగ్గర వచ్చేసి మనకి క్లాత్ కొంచెమే ఉన్నా పర్లేదు, అంటే జాయిన్ చేసే క్లాత్ అనమాట. క్రాస్ కట్ చేసేసుకోండి. లేదు మనకి హ్యాండ్ లూజ్ కూడా ఎక్కువ ఉంది అనుకుంటే క్లాత్ ఎక్కువనే కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా పెట్టి జాయిన్ చేయండి. మీకు ఇక్కడ జాయిన్ చేయటం కూడా చూడండి, నేను రెండు హ్యాండ్స్ని పెట్టేసి ఒకవైపునే ఇలా వచ్చేలాగా చూసుకొని జాయిన్ చేయండి. ఎందుకంటే మనకి అటు ఇటు అయినా ఒకటి ఇటు వేయొచ్చు, ఒకటి అటు వేయొచ్చు, అందుకని చెప్పేసి క్లారిటీ కోసం అనమాట. ఇలా పెట్టేసుకొని పైన ఒక స్టిచ్ రానివ్వండి. ఇప్పుడు చూసారా, మళ్ళీ మనం ఇటు తిప్పేసి ఇక్కడ మనకి రెండు హ్యాండ్స్ కూడా ఉన్నాయండి, చూసుకోండి. చూసుకొని ఇలా జాయిన్ చేసేసుకోండి.